అందరికీ నమస్కారం. ఇప్పుడు వార్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వారికి గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. భవిష్యత్తు కోసం పొదుపు చేయడం ఎంత అవసరమో అనుకోని సంఘటన ఎదురైనప్పుడు కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పించే హెల్త్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ సైతం అంతే అవసరం. అనుకునిది జరిగి ఇంటి పెద్ద ఇంటి పెద్ద మరణిస్తే ఆ కుటుంబం రోడ్డున పాలు పడాల్సిందే. అయితే అలాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రమాద బీమా అండగా నిలుస్తుంది. అయితే చాలామంది ఈ ఇన్సూరెన్స్ తీసుకునేందుకు ఇష్టపడరు. ప్రీమియం ఎక్కువగా ఉంటుందని వెనకడుగు వేస్తుంటారు. అలాంటి వారందరికీ పోస్టల్ శాఖ అదిరే ఆఫర్ అయితే ఇస్తుంది. చాలా తక్కువ ప్రీమియంతో బీమా సౌకర్యాన్ని కల్పిస్తుంది. ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు భాగస్వామ్యంతో ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పిస్తుంది. ఏడాదికి ఐదు వందల ఇరవైతో పది లక్షల బీమా. పోస్టాఫీస్ అందిస్తున్న యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్లో ఇది అద్భుతమైన స్కీమ్ అని చెప్పవచ్చు. కేవలం రోజుకు రూపాయిన్నర చెల్లించి ఏకంగా పది లక్షల కవరేజ్ తీసుకోవచ్చు. టాటా ఏఐజీతో కలిసి పోస్టల్ శాఖ ఈ బీమా కల్పిస్తుంది. ఏడాదికి ఐదు వందల ఇరవై రూపాయలు చెప్ చెల్లిస్తే సరిపోతుంది. పాలసీదారుడు ప్రమాదంలో మృతి చెందినట్లయితే నామినీకి పది లక్షలు ఇస్తారు. లేదా శాశ్వత అంగవైకల్యం, పాక్షిక వైకల్యం ఏర్పడిన సందర్భంలోనూ పది లక్షలు ఇస్తారు. ప్రమాదం జరిగి ఆసుపత్రిలో జరిగి చేరిన తర్వాత వైద్య ఖర్చులకు లక్ష ఇస్తారు. పాలసీదారుడు మరణిస్తే అలాగే ఇరవై ఒక సంవత్సరాల లోపు ఇద్దరు పిల్లలు ఉన్నట్టయితే డబ్బులు ఇస్తారు. దీంతో పాటు ఒకటి రెండు రోజులు చికిత్స కోసం ఆసుపత్రిలోనే చేరితే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ప్రకారం ఖర్చు చెల్లిస్తారు. గరిష్టంగా లక్ష రూపాయల వరకు వస్తాయి. ఏడు వందల యాభై ఐదు రూపాయలతో పదిహేను లక్షలు. నీపా బుపా హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ భాగస్వామ్యంతో ప్రమాద మరో ప్రమాద బీమా అందిస్తుంది. ఏడాదికి ఏడు వందల యాభై ఐదు రూపాయలు చెల్లిస్తే చెల్లిస్తే చాలు. పాలసీదారుడు ప్రమాదంలో మృతి చెందితే నామినీకి పదిహేను లక్షలు ఇస్తారు. శాశ్వత వైకల్యంతో పాటు పాక్షిక వైకల్యానికి సైతం పదిహేను లక్షలు ఇస్తారు. వైద్య ఖర్చులకు లక్ష రూపాయలు. ఆసుపత్రిలో సాధారణ వైద్యం కోసం రోజుకు వెయ్యి రూపాయలు ఇస్తారు. ఐసీయూలో చేరితే రోజుకు రెండు వేలు చెల్లిస్తారు. ఒకవేళ కాలు లేదా చెయ్యి విరిగినట్లయితే ఇరవై ఐదు వేల వరకు చెల్లిస్తారు. పిల్లల ఉన్నత చదువు, పెళ్లి కోసం లక్షల వరకు అందిస్తారు. మరి ఈ ఈ బీమా పాలసీలు తీసుకునేందుకు పదిహేను పద్దెనిమిది నుంచి అరవై ఐదేళ్ల వయసులోపు వాళ్ళు అర్హులు. ఈ పాలసీలు తీసుకునేందుకు ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంకులో ఖాతా ఉండాలి. అయితే వంద రూపాయలతోనే అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. పోస్ట్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ బ్రాంచ్కు వెళ్ళి ప్రమాద బీమా పాలసీ కొనుగోలు చేయవచ్చు. ఆటో డెబిట్ సౌకర్యంతో ప్రతి సంవత్సరం ఇన్సూరెన్స్ రెన్యువల్ ఆప్షన్ ఎంచుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching.